ఈరోజు నేను ఫుల్ ఖుషి, ఫుల్ బాటిల్ వేసుకున్న ఖుషి. ఎందుకో తెలుసా, నాకు ఫాలోవర్స్ ఎక్కువైపోతున్నారు. ఏ జగన్, నువ్వెప్పుడు వచ్చినావు? ఏ నా బెస్ట్ ఫాలోవర్ పేరు జగన్. ఏమయ్యా అట్లా ఉన్నావు, మాట్లాడిస్తే మాట్లాడవేంది?
అన్నా
ఏమైంది ఏమైంది? Don't worry, ఏమైందో చెప్పు. కూర్చో కూర్చో కూర్చో, ఫస్ట్ కూర్చో. ఇప్పుడు చెప్పు ఏమైందో.
బంగ్లా నీ వల్ల జరిగింది అంతా.
ఓ
నన్ను పాలుగా నన్ను పాలుగా అంటివి, నిన్ను పాలు ఆయనను. ఇప్పుడు ఏమైంది?
ఏమైతుంది? ఏమీ కాదు. నన్ను ఫాలో కమ్మంటే నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే ఏమైతుంది?
కాదప్పా, నిన్నే పాలు ఆయన, నిన్నే పాలు.
నన్నే ఫాలో అయ్యావా? నన్ను ఫాలో అయితే ఎట్లుండదే?
నువ్వు చెప్పిన మాట అప్పుడే మర్చిపోతే ఎట్లా?
నేనేం చెప్పాను, నేనేం మర్చిపోయినాను? ఏం మర్చిపోయినానయ్యా?
పెళ్ళామాటికి ప్రతిదానికి ఊ అనమన్నావు లేదా? ఊ అన్నాను, ఊ అన్నాను, ఊ అన్నాను.
ఊ అన్నావా? ఊ అన్నావా? అన్నిటికీ ఊ అంటే ఎట్లా? నీ భార్య ఏమడిగింది?
మందు తాగేది అలవాటు ఉందా అని అడిగింది.
నువ్వేమన్నావు?
ఊ అన్నాను.
ఊ అన్నావా? అయిపోయా. మళ్ళీ ఏమడిగింది?
ఈ మధ్య కార్డు పోతున్నావు నిజమేనని అడిగింది.
మరి నువ్వేమన్నావు?
ఊ అన్నా, ఊ అన్నా.
ఊ అన్నావా? ఎక్కడ ఊ అనాలి, ఎక్కడ ఊహ అనాలి తెలియకుంటే ఎట్లా? మరి పరిస్థితి ఏంది ఇప్పుడు?
అన్నా నా భార్య వదిలేస్తా ఉండింది నా.
నువ్వు ఎక్కడ ఊ అనాలి, ఎక్కడ ఊహ అనాలి తెలియకుంటే ఇలానే ఉంటుంది మరి.
అన్నా మందు తాగే అలవాటు కూడా లేదు కదన్నా.
ఆహా, మందు తాగకనే ఇంత బొజ్జ పెంచావేంది?
కార్డ్స్ అలవాటు కూడా లేదు కదన్నా. ఉంటాయి కూడా నాకు తెలియదు కదన్నా.
ఆహా, కార్డ్స్ అలవాటు లేదు, కార్డ్స్ ఎన్ని ఉంటాయో కూడా తెలియదు. మొన్న పదివేలు కొట్టామంటే నా దగ్గర తాగద్దు.
ఏడా లేదన్నా, లేదన్నా.
పో పో పో, ఇంటికి వెళ్ళేదన్న పని చేసుకో.
అన్నా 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 ఏదో ఒకటి నువ్వే చేయండి అట్లా. నా భార్య ఇంటికి రానిలేదు.
ఓ పోవయ్యా, నీతో పెట్టుకుంటుంది ఇదే సినిమా నాకు రిపీట్ అవుతుంది. నన్ను వదిలే స్వామి. అయ్యే వదిలే, నువ్వు నువ్వు భగవద్దు భగవద్దు. ఏమాయా ఏ ఏమాయా అయ్యా సంసారం చేసుకోవా అంటే కార్డ్స్ ఆడిపోతావా?
ఏదో పెద్ద మనిషి చేసుకున్నా కొంచెం, పెద్ద మనిషి చేసుకున్నా కొంచెం చేసుకుంటాలేనా?
మందు తాగుతావా?
లేదు తాగన్నా, లేదు తాగన్నా, లేదన్నా తాగన్నా, తాగను.
ఏమాయా పెళ్ళం పిల్లలు వద్దా నీకు? బుద్ధి లేదా నీకు? తాగవా? అయినా స్వామి నీ మీద నమ్మకం నమ్మకం లేదా?
లేదు రానా, కొంచెం కొంచెం రానా, కొంచెం లేదు రానా,
వద్దు వద్దు స్వామి, నాకు వద్దు స్వామి, నీ మీద నమ్మకం లేదు. తాగేవాడిని, కార్డ్స్ ఆడేవాడిని నేను జీవితంలో నమ్మనయ్యా. పో స్వామి.
లే లేదు లేదు రానా, నా నా.